ఈ రోజు హన్మకొండ హంటర్ రోడ్లోని వేదా ఫంక్షన్ హాల్లో బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి రావు పద్మారెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి ఆరూరి రమేష్ విలేకరుల సమావేశంలో మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో బీజేపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే మర్తినేని ధర్మారావు, మాజీ మేయర్ టి రాజేశ్వరరావు, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కొండేటి శ్రీధర్, వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్, రాష్ట్ర నాయకులు doctor Vijay Chander Reddy, parliament convener Tallapalle Kumaraswamy, ZP vice chairman Sriramulu, నాయకులు కొలను సంతోష్ రెడ్డి, గడిపల్ల రాజేశ్వరరావు, గాదె రాంబాబు, కందగట్ల సత్యనారాయణ, ముత్తిరెడ్డి కేశవరెడ్డి, పాక్స్ చైర్మన్ రమేష్ గౌడ్, కడవేరు శ్రీనివాస్, జైపాల్, రమేష్ యాదవ్ పాల్గొన్నారు.
స్పష్టంగా మీకు తెలుసు, గతంలో భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో కానీ మరి అంచెలంచెలుగా ఎదుగుతూ పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన ఓటు శాతాన్ని మించి మొన్న జరిగిన శాసనసభలో మరి ఈరోజు మొన్న జరిగిన పార్లమెంట్లో దాదాపు 3,60,000 ఓట్లు మరి భారతీయ జనతా పార్టీకి రావడం, ప్రజల మద్దతు పొందడం, ప్రజలు ఆశీర్వదించడం చాలా సంతోషం. మరి ప్రత్యక్షంగా పరోక్షంగా మరి మేము గెలిచినామనే మేము భావిస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ అధికార పార్టీ అధికారాన్ని దుర్వినియోగం చేసి డబ్బును వెదజల్లి, మద్య మాంసంను వెదజల్లి, డబ్బుతో ఓటును కొనుగోలు చేసి గెలిచిన పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మనకు స్పష్టంగా మీకు కనిపిస్తుంది. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఈ వరంగల్ జిల్లాలో అనేది స్పష్టమవుతుంది. మరి ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం నేను ఎన్నికల ప్రచారంలో మా పార్టీ శ్రేణులు కానీ మా నాయకులు కానీ చెప్పిన మాట ప్రకారం మరి కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ గారి నాయకత్వంలో మరి మా 8 ఎంపీల మంది సహకారంతో ఈ వరంగల్ నగర, ఈ వరంగల్ పార్లమెంట్ పరిధిని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి తప్పకుండా ముందుంటాం. మరి మోడీ గారి సహకారం తీసుకుంటాం. మా పార్టీ నుండి గెలిచిన 8 మంది ఎంపీల సహకారం తీసుకుంటాం. ఇక్కడ ఉన్న నాయకత్వం అంతా కలిసి కట్టుగా మరి వరంగల్ జిల్లాకు పూర్వవైభవం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నా. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం సమిష్టిగా మేము కృషి చేస్తామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఈరోజు దేశ రాజకీయాల్లో జరిగిన పరిణామాలు మీ అందరికీ తెలుసు. ప్రజలకు పూర్తి విశ్వాసం ఉంది. మరి అతిపెద్ద భారతీయ జనతా పార్టీకి అతిపెద్ద మెజార్టీ ఇచ్చిన ప్రజలు మరి భారతీయ జనతా పార్టీ నాయకత్వం, మోడీ గారి నాయకత్వం కావాలి, మరి భారతదేశంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ముందుకు పోవాలి, ఈ భారతదేశ భద్రత సుభిక్షంగా ఉండాలని విశ్వసించారని నేను ప్రత్యేకంగా మీకు మనవి చేస్తున్నాను. ఎందుకంటే 40 మంది కలిసిన కూటమి, ఇండియా కూటమికి వచ్చిన ఓట్ల శాతం, సీట్ల శాతం, మరి ఎన్డీఏకి వచ్చిన ఫలితాలు కూడా మీరు గమనిస్తున్నారు. కాబట్టి ప్రజలకు పూర్తి విశ్వాసం మోడీ గారి నాయకత్వం పైన ఉంది. ఆ మోడీ గారి సహకారంతో వరంగల్ పార్లమెంటును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. మరి అధికార పార్టీ అనేక హామీలు ఇచ్చారు, 6 గ్యారంటీలు, 420 హామీలు, మోసపు మాటలు, మాయపూరిత మాటలు చెప్పి మరి మొన్న ఈ వరంగల్ పార్లమెంట్ గెలవడానికి ప్రయత్నం చేసిండ్రు. అది సఫలీకృతమైంది. ఏం చెప్పారు? ఈ దేశంలో రాజ్యాంగాన్ని మారుస్తారని, మోడీ గారు అధికారంలోకి వస్తే రిజర్వేషన్ తీసేస్తారని ఎస్సీ ఎస్టీలను రెచ్చగొట్టి మరి భారతీయ జనతా పార్టీకి ఓటేయకుండా మరి ఎంత ప్రయత్నం చేసిందో మరి ఎన్నికల ఫలితాలు కూడా మీరు పరిశీలన చేసినారు. కావాలని రాజ్యాంగం రద్దు చేస్తారు, రిజర్వేషన్ రద్దు చేస్తారు, మరి మోడీ గారు అందుకే 400 సీట్లు అడుగుతున్నారు, కాబట్టి మీరు భారతీయ జనతా పార్టీ ఓట్లు వేయొద్దని మరి మోసపూరిత మాటలు చెప్పారు. మరి వారి మాటలు మరి ఒకసారి వారు ఆలోచన చేసుకోవాలి. మీరు ఇచ్చిన హామీల గురించి ప్రజలకు ఏం చెప్పలేదు, కానీ మరి రాబోయే రోజుల్లో రిజర్వేషన్లు రద్దయితాయి, రాజ్యాంగం రద్దయితుంది, మరి మోడీ గారు అధికారంలోకి వస్తే అని మీరు విష ప్రచారం చేశారే. మరి 100 రోజులు గడిచినా కూడా ఇప్పటి వరకు మీ 6 గ్యారంటీల అమల్లో మరి ఏ మేరకు ఎంత చిత్తశుద్ధితో మీరు పనిచేస్తున్నారో ప్రజలు గమనిస్తున్నారు. ప్రజల పక్షాన మీ గ్యారంటీల అమలు కోసం భారతీయ జనతా పార్టీ ముందుంటది. తప్పకుండా ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు ప్రజల పక్షాన మేము కొట్లాడతామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మా భారతీయ జనతా పార్టీ శ్రేణులు కానీ కార్యకర్తలు కానీ మరి నిరుత్సాహపడద్దు. మరి పార్టీ పునర్నిర్మాణం చేపట్టుకుందాం, క్షేత్ర స్థాయిలో పార్టీని బలోపేతం చేసుకుంటాం, డివిజన్ స్థాయిలో మండల స్థాయిలో పార్టీని బలోపేతం చేసుకుంటాం. రాబోయే లోకల్ బాడీస్ ఎన్నికల్లో, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి భారతీయ జనతా పార్టీ సత్తా చూపుతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరోమారు వరంగల్ పార్లమెంట్ ప్రజలు మరి 3,60,000 ఓట్లు మరి వేసి నాకు మద్దతు తెలిపినందుకు మీకు శిరస్సు వంచి నేను నమస్కరిస్తున్నా. మరి ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం మా 8 మంది పార్లమెంట్ సభ్యుల సహకారం తీసుకొని మోడీ గారి సహకారంతో మరి వరంగల్ కు నిధులు తెచ్చే ఏర్పాటు చేద్దాం. మరి కాంగ్రెస్ ఇచ్చిన మాట ప్రకారం పని చేయకపోతే ఎదిరిస్తాం, నిలదీస్తాం, పనులు చేపిస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.